పుష్కరాలు. పుష్కరం అంటే పన్నెండు సంవత్సరాల కాలాన్ని సూచించే ఒక భారతీయ కాలమానం. మన భారతదేశంలోని పన్నెండు ప్రధాన నదులకు ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ పవిత్రమైన పుష్కరాలు వస్తాయి. ఈ పుష్కర సమయంలో ఆయా నదుల్లో పవిత్ర స్నానం ఆచరిస్తే అనంతమైన పుణ్యఫలం లభిస్తుందని, సమస్త పాపాలు తొలగిపోతాయని హిందువులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఈ పుష్కరాలకు ముఖ్య కారణం brihaspathi అనగా గురుగ్రహం. brihaspathi ఆయా జ్యోతిష్య రాసులలో అనగా మేషం, వృషభం, మిథునం ఇత్యాది పన్నెండు రాసుల్లో ప్రవేశించినప్పుడు ఆ రాశికి అధిపతి అయిన నదికి పుష్కరాలు మొదలవుతాయి. ఉదాహరణకు brihaspathi సింహరాశిలో ప్రవేశించినప్పుడు గోదావరి నదికి పుష్కరాలు వస్తాయి. గురుగ్రహం ఆ రాశిలో ఉన్నంతకాలం అనగా సుమారు ఒక సంవత్సర కాలం ఆ నదిలో పుష్కరం ఉన్నట్లే. సాధారణంగా పుష్కర కాలం ఒక సంవత్సరం పాటు ఉంటుంది. ఈ సంవత్సర కాలంలో మొదటి పన్నెండు రోజులను ఆది పుష్కరమని, చివరి పన్నెండు రోజులను అంత్య పుష్కరమని పిలుస్తారు. ఈ ఆది అంత్య పుష్కరాలు సాధారణ పుష్కర కాలం కంటే అత్యంత పవిత్రమైనవిగా, విశేషమైనవిగా పరిగణించబడతాయి. ఈ రోజుల్లో చేసే స్నానాలు, దానాలు, తర్పణాలు ఎక్కువ పుణ్యాన్ని ప్రసాదిస్తాయని నమ్మకం. అసలు ఈ పుష్కరాల ఉద్దేశం ఏమిటంటే పాప నివృత్తి, పుణ్యప్రాప్తి, పితృతర్పణాలు, సాంస్కృతిక కలయిక. పుష్కర స్నానం చేయడం వల్ల పూర్వజన్మ పాపాలు, ఈ జన్మలో చేసిన పాపాలు నశించిపోతాయని ఒక నమ్మకం. నదుల పవిత్ర జలాలలో స్నానం చేయడం ద్వారా పుణ్యం లభించి మరణానంతరం ఉత్తమ గతులు కలుగుతాయని విశ్వాసం. ఈ సమయంలో పితృదేవతలకు తర్పణాలు విడిస్తే వారికి సద్గతి కలుగుతుందని, వారి ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. పుష్కరాలు దేశంలోని వివిధ ప్రాంతాల ప్రజలను ఒక చోటకు చేర్చి సాంస్కృతిక బంధాలను బలపరుస్తాయి. పుష్కరుడు అనగా ఎవరు, ఈ పుష్కరానికి ఆయనకి గల సంబంధం ఏమిటి అని తెలియజేసే ఒక పౌరాణిక గాథ మనం ఇప్పుడు చెప్పుకుందాం. పుష్కరాలకు పుష్కరం అనే పేరు ఎలా వచ్చిందో వివరించే ఒక పౌరాణిక గాథ ఈ విధంగా ఉంది. పూర్వం తుందిలుడు అనే పేరుగల ఒక ధర్మాత్ముడు నిరంతరం ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతూ పరమేశ్వరుని గురించి కఠోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. తుందిలుడు తనకు శాశ్వతంగా శివునిలో స్థానం కావాలని కోరుకున్నాడు. శివుడు ప్రసన్నమై తన అష్టమూర్తుల్లో ఒకటైన జలమూర్తిలో అతనికి శాశ్వత స్థానాన్ని ప్రసాదించాడు. ఈ వరం వలన తుందిలుడు మూడున్నర కోట్ల పవిత్ర తీర్థాలకు అధికారి అయ్యాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, వేదం ప్రకారం సముద్రాయ వయునాయ సింధూనాం పతయే నమః, నదీనాగుం సర్వాసాం పిత్రే జుహుత విశ్వకర్మణే విశ్వాహామర్త్యగుం హవిహి. అనగా విశ్వంలో ఉన్నటువంటి సమస్త జలాలకు, నదులు, నదములు, సముద్రాలు, సమస్త విశ్వజలాలకు అధిపతి విశ్వకర్మ పరమాత్మ అని మనకు వేదం స్పష్టంగా చెప్తుంది. కానీ పురాణాల్లో ఉండేటటువంటి కొన్ని కథల్లో మనకు ఈ విధమైన భేదం కనిపిస్తుంది. సకల జీవరాశిని పోషించగలిగే అద్భుతమైన శక్తి ఈ తుందిలుడికి లభించింది. జీవరాశిని పోషించే ఈ శక్తిని సంస్కృతంలో పుష్కరం అంటారు. అలా తుందిలుడు పుష్కరుడిగా ప్రసిద్ధి చెందాడు. తరువాత బ్రహ్మదేవునికి సృష్టి కార్యం కోసం జలాలతో అవసరం ఏర్పడింది. జలం కోసం ఆయన ఈశ్వరుని గురించి తపస్సు చేసి జల సామ్రాజ్యానికి అధిపతి అయిన పుష్కరుడిని తనకు ఇవ్వమని కోరాడు. ఈశ్వరుడు అంగీకరించగానే పుష్కరుడు బ్రహ్మదేవుని కమండలంలోకి ప్రవేశించాడు. బ్రహ్మదేవుడు సృష్టి కార్యం పూర్తయిన తరువాత ప్రాణులను బతికించే ధర్మం కోసం దేవతల గురువైన brihaspathi ప్రాణులకు జీవాధారమైన జలం కావాలని బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించాడు. బ్రహ్మదేవుడు ఆ కోరికను మన్నించాడు. అయితే పుష్కరుడు తాను బ్రహ్మదేవుని వదిలి వెళ్ళలేనని చెప్పాడు. అప్పుడు brihaspathi, బ్రహ్మదేవుడు, పుష్కరుడు ముగ్గురు కలిసి ఒక ప్రత్యేకమైన ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందం ప్రకారం గ్రహరూపంలో ఉన్న brihaspathi మేషం మొదలగు జ్యోతిష రాసుల్లో ప్రవేశించినప్పుడు ఆయా రాశికి సంబంధించిన నది వద్ద మొదటి పన్నెండు రోజులు పుష్కరుడు బృహస్పతితో ఉండాలి. మిగిలిన కాలంలో అనగా సంవత్సరమంతా ప్రతిరోజు మధ్యాహ్న సమయంలో రెండు ముహూర్తాల సమయం పాటు అనగా సుమారు నలభై ఎనిమిది నిమిషాల పాటు పుష్కరుడు బృహస్పతితో ఉండాలి. ఈ సమయంలో సమస్త దేవతలు, ఋషులు brihaspathi అధిపతిగా ఉన్న పుష్కరుడితో వస్తారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అందుకే ఈ పుష్కర కాలంలో నదీ స్నానం అత్యంత పుణ్యప్రదమని, కోరిన కోరికలు తీరుతాయని హిందువులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. భారతదేశంలో పవిత్ర గంగానది తరువాత అత్యంత పేరుగాంచిన జీవనది గోదావరి నది. ఇది దక్షిణ భారతదేశంలో ప్రవహించే అతిపెద్ద నది. దీని పవిత్రత దృష్ట్యా దీనికి దక్షిణ గంగా అని కూడా పేరు ఉంది. గోదావరి నదికి సంబంధించిన జ్యోతిష్య రాశి సింహరాశి. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి యమునా నది పుష్కరాల తరువాత గోదావరి పుష్కరాలు వస్తాయి. గోదావరి నది ఆవిర్భావానికి సంబంధించి మనకు కొన్ని పురాణ గాథలు ప్రచారంలో ఉన్నాయి. పూర్వం రాక్షస చక్రవర్తి బలిని శిక్షించడానికి శ్రీ మహావిష్ణువు వామన అవతారం ఎత్తాడు. మూడడుగుల స్థలం కావాలని అడుగగా బలిచక్రవర్తి దానంగా ఇచ్చాడు. అప్పుడు మహావిష్ణువు ఒక అడుగును భూమిపైన, రెండవ అడుగు ఆకాశం పైన పెట్టి, మూడవ అడుగును బలిచక్రవర్తి తలపై పెట్టి పాతాళంలోకి తొక్కివేశాడు.
భూమండలమంతా ఒక్క పాదంతో నిండిపోగా చతుర్ముఖ బ్రహ్మ తన కమండలంలోని నీటిలోనికి సమస్త తీర్థాలను ఆవాహన చేసి ఆ పవిత్ర జలాలతో శ్రీ మహావిష్ణువు పాదాలను అభిషేకించి ఆయనను శాంతింపజేశాడు. బ్రహ్మ అభిషేకించిన ఆ జలధారే పరమపావని అయిన గంగానదిగా ప్రవహించింది. అందువల్లనే గంగను విష్ణు పాదోద్భవి అని పిలుస్తారు. అలా ప్రవహించిన గంగను శివుడు తన జటాజూటంలో బంధించాడు. పూర్వం దేశంలో ఒక భయంకరమైన క్షామం ఏర్పడి ప్రజలు అన్నపానీయాలు లేక బాధపడుతుండగా గౌతమ మహర్షి తన తపోశక్తితో తోటి ఋషులకు వారి శిష్యులకు కరువు నుండి విముక్తి కల్పించి అన్నపానాలు దొరికే ఏర్పాటు చేశాడు. ఇది చూసిన ఇతర ఋషులు గౌతమునిపై అసూయ చెందారు. వారు ఒక మాయాగోవును సృష్టించి గౌతముని యొక్క పాడి పంటలను నాశనం చేయించారు. గౌతముడు ఒక దర్భతో ఆ గోవును అదిలించగా ఆ గోవు అక్కడికక్కడే మరణించింది. ఆ గోహత్యా పాతకం నుండి విముక్తి పొందడానికి గౌతముడు పరమశివుని గురించి తీవ్ర తపస్సు చేసి గంగను భూమి మీదకి దింపాడు. ఆ గంగయే ఇప్పుడు మనం చూస్తున్న గోదావరి లేదా గౌతమి నది. గౌతమ మహర్షి ఆ నదిని చనిపోయిన గోవు మీద నుండి ప్రవహింపజేసి తన గోహత్యా పాతకాన్ని పోగొట్టుకున్నాడు. ఆ గోవుకు కూడా స్వర్గప్రాప్తి కలిగింది. ఆ పవిత్ర స్థలమే ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలోని కొవ్వూరు పట్టణంలో ఉన్న గోష్పాద క్షేత్రము అని పురాణాల కథనం. ఈ విధంగా పుష్కరాలు కేవలం నదీ స్నానాలకు మాత్రమే కాకుండా పితృకర్మలకు, ఆధ్యాత్మిక చింతనకు, పురాణ గాథలను గుర్తు చేసుకుంటూ భక్తి పారవశ్యంలో మునిగిపోవడానికి ఒక గొప్ప అవకాశాన్ని కల్పిస్తాయి.